Welcome back to my channel. ఈరోజు మనము సండే భాగంగా మటన్ కర్రీ చేస్తున్నానండి. చక్కగా మటన్ని బాగా ఉడికించాను ఉప్పు వేసి, తర్వాత తాలింపు వేసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగనిస్తున్నాను, బాగా వేగాలి. ఇది మసాలా పేస్ట్ అండి. ధనియాలు, అలాగే గసగసాలు, చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసిన పేస్టు. ఆ ఉల్లిపాయలు అలా వేగుతూ ఉన్నప్పుడే మనము ఉప్పు వేసుకున్న మటన్ను కూడా వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆయిల్లో బాగా వేగాక మనము ఆ మసాలా పేస్ట్ని వేస్తామన్నమాట. ఈ మటన్ ముక్కలు బాగా వేగాలండి. ఇందులోనే మనము కొంచెం పసుపు అలాగే ఉప్పుని వేసి మరి కొంచెం ఎర్రగా వేగాక మసాలా పేస్ట్ వేద్దాం. పసుపు వేస్తున్నాను ఇప్పుడైతే. ఇప్పుడు ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక్కటే పెద్ద టమాటో కట్ చేసి పెట్టాను. అలాగే కొత్తిమీర కొంచెం కావాలి. మాకు సైనస్ ఉంది కాబట్టి ఎక్కువ టమాటోస్ వాడకూడదు, అందుకని ఒక్కటే వేస్తున్నాను. మటను కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఈ టమోటోని యాడ్ చేసేస్తాను ఒకటి. అలాగే కొత్తిమీర వేసాను. తర్వాత మసాలా పేస్ట్ మొత్తం వేస్తానండి. ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉంది కదా, రెండు లవంగాలు రెండు మూడు వేసుకోండి, ఒక చెక్క చిన్నది వేసాను. నీసు వాసన లేకుండా కర్రీ స్పైసీగా బాగుంటుంది. ముక్క వేగి ఆయిల్ అలా పైకి తేలుతుంది కదా, ఈ సమయంలో మసాలాని యాడ్ చేద్దాం. పేస్ట్ వేసానండి. వేగాక కారంని యాడ్ చేయాలి. ఫ్రెండ్స్, కారంని యాడ్ చేసేసానండి. బాగా మగ్గుతూ ఉంది. మనము పొడి కూరలాగా కావాలంటే ఈ విధంగానే తీసుకోవచ్చు, లేదు అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి మరి కొంచెం సేపు ఉడికించి తీసుకోవచ్చు.